దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, క్రమశిక్షణగా ఉండడం వలన పెద్ద రాజకీయ శిక్షగా మారిందని వివిధ రాష్ట్రాల దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆరోపణ. దీని గురించి విశ్లేషణ చూద్దారు. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్తో నష్టమే అని అంటున్నారు రాజకీయ పార్టీలు. నియోజకవర్గాల పునర్విభజనతో లోక్సభలో దక్షిణాది రాష్ట్రాలకు భారీగా తగ్గుతుందని, ప్రాధాన్యత భారీగా తగ్గుతుందని అంటున్నారు అనమాట. 1951లో దక్షిణాది రాష్ట్రాల జనాభా దేశ జనాభాలో 26.2%గా ఉండేదన్నమాట. అంటే 26%గా ఉండేది 1951లో. కానీ ప్రస్తుతం 2024కి 19.8%, అంటే 19%, అంటే 26% ఉండేది, ఇప్పుడు 19% తగ్గిపోయింది. అదే సమయంలో ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల జనాభా 39 నుంచి 43% పెరిగింది. అలా ఆ విధంగా జనాభా ప్రాతిపదికన చూసుకుంటే ఒక్క ఉత్తరప్రదేశ్, బీహార్కే 222 సీట్లు లభిస్తాయి అన్నమాట. ఇప్పుడు 222 సీట్లు లభిస్తే దక్షిణాదిలోని 5 రాష్ట్రాలకు కలిపి 160 సీట్లు లభిస్తాయని దక్షిణాది రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ 5.2% జీడిపి ఇచ్చినా అన్నీ అభివృద్ధి చెందినా వాళ్ళకి వచ్చే రాజకీయ ప్రయోజనం శూన్యమని ముఖ్యమంత్రులు ఆరోపిస్తున్నారు. దీని గురించి విశ్లేషణ చూద్దాం. ఇప్పుడు అమిత్ షా వీళ్ళందరూ చెప్తున్నారు ఏమంటే డిలిమినేషన్ ప్రక్రియ వల్ల ప్రాబ్లం ఉండదని చెప్తున్నా సరే కొంతమంది బాధపడుతున్నారు అనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. 1971 జనాభా లెక్కల ప్రకారం కేంద్ర జనాభా నియంత్రణ చేపట్టింది. దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణ పాటించాయి. ఉత్తరాదిలో జనాభా విస్ఫోటం జరిగింది, బాగా జనాభా పెరిగిపోయింది. ఇందులో భాగంగానే డీలిమిటేషన్ చట్టాన్ని 2002 వరకు జరగవలసింది 2002లో, కానీ దీన్ని 2026 వరకు పొడిగించారు. ఉత్తరాది జనాభా నియంత్రణ లక్ష్యం నెరవేరకపోవడంతో ఇదే సమయంలో గడువు కూడా 2026 దగ్గరికి పడుతున్న కొలది జనాభా ప్రాతిపదికన పార్లమెంట్ నియోజకవర్గం సవరించాలని జరుగుతుందని దక్షిణాది రాష్ట్రాల్లోకి అన్యాయం జరగబోతుందని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు బీహార్ను తెలంగాణ అసలు లెక్కలు చూద్దారు. తెలంగాణలో 17 లోక్సభ సీట్లు ఉన్నాయి. రాష్ట్ర జనాభా 4 కోట్లే. లోక్సభ సీట్లతోటి గణాయిస్తే 17 సీట్లు ప్లస్ 4 కోట్లు చూస్తే ఒక సీటు వాల్యూ 23 లక్షల జనాభాకు సరిపోయింది. అదే బీహార్ని చూస్తే అక్కడ బీహార్ జనాభా 12.6 కోట్లు, లోక్సభ సీట్లు 40, అంటే 32 లక్షల జనాభాకు ఒక ఎంపీ సీటు ఉంది. ప్రతి 15 లక్షల మందికి ఓటర్లకు ఒక ఎంపీ సీటు కానీ ఇవ్వాలనుకుంటే ఈ లెక్కన బీహార్కి ప్రస్తుతం 40 సీట్లు 80 సీట్లు అవుతాయి.
కానీ తెలంగాణకి పెరిగే పెద్దగా ఉండవు, మా అయితే ఇంకో 5, 4, 5 పెరుగుతాయి. కానీ బీహార్కి 80 సీట్లు అయిపోతాయి. అది ఏ విధంగా అనేది రెట్టింపు అవుతాయి అని బీహార్కి రాజకీయంగా ఎంతో లబ్ధి చేకూరుతుందని తెలంగాణ వాళ్ళు చెప్తున్నారు. దేశ జీడిపిలో దక్షిణాది రాష్ట్రాల వాటా 33% ఉంటే మిగతా 24 రాష్ట్రాల వాటా 67%. దక్షిణాది రాష్ట్రాల డిమినేషన్ వలన 165 లోక్సభ సీట్లు లభిస్తాయి. అంటే పార్లమెంట్లో 20% సీట్లు దక్షిణాది రాష్ట్రాలకు ఉంటాయి. కానీ జీడిపిలో 33%, కానీ పార్లమెంట్లో 20% సీట్లే. ఇతర రాష్ట్రాలు మిగతా 20 రాష్ట్రాలకి 67 సీట్లు వస్తే వాళ్ళకేమి 80% సీట్లు లభిస్తుంది. ఇప్పటికే భాషా, సంస్కృతి, నిధుల పంపకం, రాజకీయ ప్రాధాన్యత విషయంలో ఉత్తరాదితో పోలిస్తే వివక్ష గురవుతున్నామని దక్షిణాది రాష్ట్రాలు అంటున్నాయి. 2025 లోక్సభలో మారిన సీట్ల ప్రకారం చూస్తే యూపీ ప్లస్ బీహార్కి ప్రస్తుతం 160 ఉన్నాయి, అవి 141 వరకు పెరగచ్చు. దక్షిణాది రాష్ట్రాలకి ఏమో 129 ఉన్నాయి, అవి 103కి, మిగతా హిందీ రాష్ట్రాలకి 294, 2. ఇప్పుడు ఏ రాష్ట్రానికి ఎంత పెరగచ్చు అనేది అసలు చూస్తే ఉత్తరప్రదేశ్కి ప్రస్తుతం 80 ఉన్నాయన్నమాట, భవిష్యత్తులో 91 అవ్వచ్చు. బీహార్కి 40 ఉన్నాయి, 50 అంటే జనాభా ప్రాతిపదికన చేస్తాయి. రాజస్థాన్కి 25 ఉన్నాయి, 31 అవ్వచ్చు. మధ్యప్రదేశ్కి 29 ఉన్నాయి, 33 అవ్వచ్చు. పంజాబ్కి ఏమో 13 ఉన్నాయి, 22 అవ్వచ్చు. హిమాచల్ ప్రదేశ్కి 4 ఉన్నాయి, 3 అవ్వచ్చు. ఉత్తరాఖండ్కి 5 ఉన్నాయి, 4 అవ్వచ్చు. కర్ణాటకకి 28 ఉన్నాయి, 26, 2 తగ్గొచ్చు కర్ణాటకకి. ఆంధ్రప్రదేశ్కి 25 ఉంటే ప్రస్తుతం 21 అవుతాయి అన్నమాట, 4 తగ్గొచ్చు. తెలంగాణకు 17 ఉంటే 13, 4 తగ్గొచ్చు. తమిళనాడుకి 39 ఉంటే 31 తగ్గొచ్చు. కేరళకి 20 ఉంటే 12 తగ్గొచ్చు. అలా అని చెప్తున్నారు. ఇప్పుడు లెక్కను చూస్తుంటే ఈ సీట్ల లెక్కలు 848 సీట్లకు పెంచితే యూపీ ప్లస్ బీహార్కి 222 సీట్లు రావచ్చు. అంటే ప్రస్తుతం 160 సీట్లే, కానీ 222 సీట్లు రావచ్చు. హిందీ బెల్ట్ రాష్ట్రాలకి 294 సీట్లు ప్రస్తుతం ఉంటే అవి 461 సీట్లు పెరగచ్చు. దక్షిణాది రాష్ట్రాలు ప్రస్తుతం 128 సీట్లు ఉంటే అవి భవిష్యత్తులో 165 సీట్లకి, అంటే 20% పెరుగుతుంది. కానీ యూపీ బీహార్కి 85%, అంటే ప్రస్తుతం 160 సీట్లు అయితే 222 సీట్లు పెరగచ్చు. ఇప్పుడు ఆ విధంగా ఉంటున్నాయని చెప్తున్నారు. ఉత్తరాఖండ్కి, దక్షిణాదికి, ఉత్తరాఖండ్కి అంటే జనాభా ప్రాతిపదికన డిలిమినేషన్ చేపడితే హిమాచల్ ప్రదేశ్కి 4, ఉత్తరాఖండ్కి 7, పంజాబ్కి 18, ఉత్తరప్రదేశ్కి 143, బీహార్కి 79, మధ్యప్రదేశ్కి 52, రాజస్థాన్కి 50, గుజరాత్కి 43, మహారాష్ట్రకి 76, తెలంగాణకి 23, కర్ణాటకకి 41, కేరళకి 20, తమిళనాడు 49, ఆంధ్రప్రదేశ్కి 31, తెలంగాణకి 23. ఈ విధంగా కూడా రావచ్చు. అంటే రెండు రకాలుగా ఉన్నాయన్నమాట వాదనలు. అందుకని దీని గురించి అందరూ మేధావులు అందరూ చర్చించి ఏది అనుకూలంగా ఉండాలో డిసైడ్ చేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.